నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈరోజు నా ఛానల్లో బ్రాండ్ ముకుంద కంచిపట్టు శారీస్ పోస్టింగ్ చేశానండి. బ్ర- ముకుంద ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో ముకుంద శారీ ఒకటండి. ఈ శారీ టోటల్ ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్తో కింద బార్డర్ వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చాడండి. గోల్డ్ జరీతో ఇచ్చాడు. శారీ మొత్తం రిచ్ పళ్ళు ఇచ్చాడు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. కంచి వీవింగ్ పళ్ళు, మ్యాచింగ్ టిష్యూ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చాడండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఆర్డర్ బుక్ చేసినాక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. ఇప్పుడు gold and silver zari fashion అండి. శారీ ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్తో ఇచ్చాడు. Please like, share and subscribe this channel. Thank you.